అమెరికా మాజీ అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ మీద పెన్సిల్వేనియా రాష్ట్రంలోని బట్లర్లో ఒక సభలో కాల్పులు జరిగిన ఘటన ప్రపంచాన్ని దిగ్భ్రాంతి పరుస్తూ ఉంది. ఈ ఘటనలో ఆ కాల్పులు జరిపినటువంటి అనుమానితుడు లేదా ఆగంతకుడిని కాల్చేశారు. అలాగే ఆ ఘటనలో ట్రంప్ సన్నిహితంగా దగ్గరగా ఉన్నటువంటి ఒక సహాయకుడు కూడా మరణించాడు, ఇంకో ఇద్దరు గాయపడ్డారు అని కూడా చెప్తున్నారు. వెను వెంటనే ఈ రక్షణ సిబ్బంది రంగంలోకి దిగడం వల్ల బయటపడ్డాడు. ట్రంప్కు కుడి చెవి మీద గాయమవటం, తర్వాత ఆయన ఆసుపత్రిలో చేర్చారు, బాగా రక్తం కారిందని తర్వాత ఆయన ప్రకటన చేశారు. అయితే ప్రాణాపాయం లేదు, ప్రస్తుతం సురక్షితంగా ఉన్నాను, నన్ను రక్షణ సిబ్బంది, భద్రతా సిబ్బంది అప్పటికప్పుడు రంగంలోకి దిగి కాపాడినందుకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను అని చెప్పారు. ఇలాంటి హింసకు అమెరికా సమాజంలో తావులేదు, నన్ను కాపాడిన వాళ్ళందరికీ ధన్యవాదాలు ఇలా చెప్పారు. ఇంకొకటేమో అమెరికా భద్రతా సంస్థ అయినటువంటి ఫెడరల్ ఏజెన్సీ తరఫున స్వింగ్ స్టేట్ ఒక ప్రకటన ఇచ్చారు. 6:42 సాయంత్రం జూన్ 13 సో అమెరికా కాలమానం ప్రకారం కాల్పులు జరిగాయి. ఇట్లా వాళ్ళను ఇద్దరు చనిపోయారు, ఇద్దరు గాయపడ్డారు. ఈ ఘటన ఖండిస్తున్నాము. ఇప్పుడు మేము ఈ సంరక్షణ బాధ్యత, దర్యాప్తు బాధ్యత తీసుకుని రంగంలోకి దిగామని కూడా FBI ప్రకటించింది. ట్రంప్కు 78 ఏళ్ళు, ఆయన అధ్యక్షుడిగా ఉన్న కాలం ఎంత చాలా వివాదాస్పదంగా, చాలా తీవ్రంగా నడిచింది. ఇప్పుడు ఆయన మళ్ళీ 2020లో జరిగిన ఎన్నికల ఫలితాలు జో బైడెన్, కమలా హారిస్ గెలిచాక వాటిని ఎప్పుడూ ట్రంప్ ఆమోదించలేదు. అవి సక్రమంగా జరగలేదన్నారు, కోర్టుకు వెళ్ళారు, తీవ్రంగా పోరాడారు. ఆ సమయంలో వైట్ హౌస్ మీదికి కొంతమంది దాడికి రావటం, ఇవన్నీ అమెరికాలోనే కాకుండా ప్రపంచంలో కూడా చాలా సంచలనం కలిగించిన ఘటనలు అయ్యాయి. మళ్ళీ అభ్యర్థిగా రంగంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా జూన్ 27న జరిగినటువంటి డిబేట్లో ట్రంప్ ఎక్కువ ఆదరణ పొందారు. జో బైడెన్ అనేక విషయాలు మర్చిపోవటం, చెప్పలేకపోవటం, తర్వాత నేను నాకు నిద్ర వచ్చింది బాగా ప్రయాణాలు, పర్యటనల వల్ల అని చెప్పటం, ఇవన్నీ కూడా ఒక వాతావరణాన్ని తీసుకొచ్చాయి. దీంతో అసలు జో బైడెన్ దిగిపోవాలి, ఆయన కాకుండా ఇంకెవరన్నా డెమోక్రటిక్ పార్టీ తరఫున అభ్యర్థిగా పోటీ చేయాలి, ఈ పద్ధతిలో ఒత్తిడి పెరిగింది. ఆయన గట్టిగా నేనైతే దిగిపోనని చెప్పారు. తర్వాత ఆయన ఒకటి నాటో సమావేశంలో అనేక తడబాట్లకు గురి కావటం, వీటన్నిటి వల్ల ట్రంప్ అమెరికన్లు ఆకట్టుకుంటున్నారనే వార్తలు వస్తున్న సమయంలో ఈ ఘటన జరిగింది. ఆయనకు రక్తం పోవటము, తర్వాత చికిత్స ఇవన్నీ కూడా అయిన తర్వాత ఈ సమయంలో ఈ ఘటన సహజంగా జో బైడెన్ తర్వాత మాట్లాడారు, అమెరికా సమాజంలో హింసకు తావు లేదు, ఇట్లాంటి ఘటనలు ఏం మనకు తెలియదు, వీటిని మనం ఏమాత్రం ఆమోదించం, పూర్తి విచారణ చేస్తాం, ఇట్లా ప్రకటన చేశారు. ఇంకా తర్వాత మాజీ అధ్యక్షులు ఒబామా, బుష్ అందరు కూడా ప్రకటనలు చేశారు. అంటే మొత్తం మీద అమెరికన్ సమాజం మీద, రాజకీయ నాయకుల మీద ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా నా స్నేహితుడు ట్రంప్ మీద, నా స్నేహితుడు మాజీ అధ్యక్షుడు ట్రంప్ మీద జరిగినటువంటి కాల్పుల ఘటన నాకు దిగ్భ్రాంతి కలిగించింది, దీంట్లో ఆయన క్షేమంగా బయటపడినందుకు దేని చెప్పారు. అలాగే వీళ్ళందరూ కూడా ఈ ఘటనను ఖండించడంతో పాటు ట్రంప్ గురించి కూడా చేశారు. ట్రంప్ రిపబ్లికన్ పార్టీ ప్రైమరీలలో బాగా దూసుకొని వస్తున్నారు, ఆయన అభ్యర్థిగా ఉంటారు. బైడెన్ గురించి సందేహాలు ఉన్నాయి కానీ ట్రంప్ గురించి అయితే ఆయన రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ఆయనే అవుతాడన్న విషయంలో పెద్ద సందేహాలు లేవు. ఇలాంటి సమయంలో ఈ ఘటన జరగటం, అందులోనూ ఈ పెన్సిల్వేనియా అనేది అమెరికా లెక్కల ప్రకారం స్వింగ్ స్టేట్ అంటారు. అంటే ఫలితాన్ని నిర్ధారించే విధంగా రాజకీయ మార్పులకు దారితీసేటటువంటి రాష్ట్రాల్లో అది కూడా ఒకటి. అక్కడ ఈ ఘటన జరిగింది. మరి దీని ప్రభావం ఇంకా ఎలా ఉంటుంది, దీంట్లో నుంచి ఎలాంటి విషయాలు బయటకు వస్తాయి? కాకపోతే కాల్పులు జరిపినట్టుగా అనుమానిస్తున్న వ్యక్తిని లేదా ఆగంతకుని అక్కడికక్కడే చనిపోయాడు కాబట్టి ఎన్ని విషయాలు ఎలా ఏ రూపంలో బయటకు వస్తాయి అనేది కూడా చూడాలి. ఏదైనా ట్రంప్ ప్రాణాల ఈ అపాయం నుంచి బయటపడినందుకు ప్రపంచం సంతోషిస్తుంది. అన్ని విషయాలు బయటికి రావాలి. ఇంకోటేమో ఇప్పటికే వాదోపవాదాలతో అనేక అంతర్జాతీయమైన ఉద్రిక్తతలతో కూడా అట్టుడుకుతున్న పరిస్థితుల్లో ఇది మరింత ఆందోళన కలిగిస్తుంది. ఇప్పటికే చాలా యూరోపియన్ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ అమెరికాలో కానీ కూడా కొన్ని రకరకాలైన జాత్యహంకార ధోరణులు ఇవన్నీ కూడా పెరుగుతున్న పరిస్థితి కూడా ఉంది. మరి ట్రంప్ మీద కాల్పుల ఘటనలో తర్వాత ఏమేమి బయటికి వస్తాయి, ఎన్నికల మీద నవంబర్లో కదా జరుగుతాయి, ఈ ప్రభావం ఎలా ఉంటుంది, అలాగే బైడెన్ అభ్యర్థిత్వం ఏమవుతుంది, ఈ విషయాలన్నీ మనం చూడాలి.